హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే morning to evening routine vlog అండి. ఇక్కడ పొద్దున్నే చూడండి, క్లైమేట్ అయితే చాలా చల్లగా అయితే ఉంది. అసలు ఎండే రావటం లేదు ఈ మధ్య అయితే తిరుపతిలో. నిన్నంతా వాన పడింది, ఇంక ఈరోజు కూడా వాన పడేటట్లే ఉంది క్లైమేట్ అయితే. ఇంకా చల్లగా ఉంది వాతావరణం అయితే. ఇంక ఇక్కడైతే నాకు మా వారికని టీ అయితే పెట్టేశాను. ఇక్కడ పాలైతే పెట్టాను డింపుల్ కోసం అయితే. లస్త అయితే కోచింగ్కి ఏదో వెళ్తూ ఉంది, వాళ్ళ నాన్న ఏదో చేర్పించాడు, ఇంకా వెళ్తూ ఉంది. మార్నింగ్ 6:30కి అంతా వెళ్ళిపోతుంది కోచింగ్కి అయితే. ఇంకా తనైతే పొద్దున్నే పాలైతే ఇచ్చేసాను తను వెళ్ళేటప్పుడే, తను తాగేసింది. ఇంక ఇప్పుడు డింపుల్ అయితే చదువుకుంటా ఉన్నాడు. తనకైతే ఇంకా హార్లిక్స్ అయితే ఇవ్వాలి. అలానే ఇంకా మా వారికి అయితే టీ ఇచ్చేసి ఫస్ట్ డింపుల్కి కూడా ఇచ్చేసి మళ్ళీ కూర్చొని ప్రశాంతంగా టీ అయితే తాగుదాంలే అనేసి అని ఇంకా డింపుల్కి హార్లిక్స్ అయితే కలిపిచ్చేస్తున్నాను. డింపుల్కి అయితే ఈవినింగ్ వరకు స్కూల్ అయిపోయిందే, 7కి అలా అయితే వస్తున్నాడు తనైతే. ఇంకా నేనైతే కొంతసేపు కూర్చొని ప్రశాంతంగా టీ అయితే తాగేసి వచ్చేసాను. ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ రైస్ అయితే కుక్కర్లో కడిగి పెట్టేస్తున్నాను, అదైతే పెట్టేశాను. ఇంక ఈ లోపల నేనైతే బెండకాయలు అయితే తరిగి పెడుతున్నాను బెండకాయ రైస్కి అయితే. ఈరోజు సింపుల్గా చేసేద్దామని స్టార్ట్ చేశాను వంట అయితే. ఏమీ తోచలేదు ఈరోజైతే, చేయాలనిపించలేదు లంచ్ బాక్సులకి, అసలు వంటే చేయబుద్ధి గాల. పిల్లల్ని ఇంటికి వచ్చేయమని చెప్దామనుకున్నా, ఎంత సింపుల్గా చేద్దాం అనుకున్నానో అంత ఎక్కువైపోయింది ఈరోజు పని అయితే. డింపుల్ అయితే చపాతీ అడిగాడు. ఇంకా వాళ్ళ నాన్న సరే నేను పచ్చి బఠానీలు తెచ్చాను కదా, ఇంకా వేసి ఉల్లగడ్డతో కుర్మా చేసి పిల్లలకి చపాతీ చేసి ఇచ్చేయి అని చెప్పాడు. ఇంకా అందుకని నేనేదో సింపుల్గా అయిపోతుందని బెండకాయ రైస్ చేస్తే మళ్ళీ మీరు నాకు పని పెట్టారే అనేసి అని చెప్పాను మా వారిని అయితే. ఇంకా సరే పోనీలే అడుగుతున్నాడు కదా, నీకేమన్నా హెల్ప్ కావాలంటే చెప్పు నేను చేస్తాను అన్నారు. ఇంకా సర్లే ఇంక వద్దులే అని చెప్పి ఇంకా నేనే అయితే స్టార్ట్ చేస్తున్నాను. బెండకాయలు అయితే తరిగేశాను బెండకాయ రైస్కి అయితే. ఇక్కడ రైస్లోకి ఆనియన్స్ కూడా 2 అయితే తరిగి పెడుతున్నాను. అలానే పచ్చిమిర్చి కూడా ఒక 4-5 అయితే తరిగి పెట్టుకుంటున్నాను. బెండకాయ రైస్కి కావాల్సినటువన్నీ ఫస్ట్ అయితే రెడీ చేసుకునేస్తున్నాను. రైస్ అయ్యే లోపల విజిల్ అయితే వచ్చేసింది, ఆపేసాను స్టవ్ అయితే.
మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, మీడియంగా అయితే కట్ చేసుకున్నాను ఆనియన్స్ అయితే. ఇంకా పచ్చిమిర్చి కూడా ఒక 4 తీసుకొని ఇవి కూడా తరిగి పెట్టుకున్నాను. కారం కూడా వేస్తాను, కొంచెం పచ్చిమిర్చి వేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది అన్నట్టు ఒక 4 అయితే ఇలా తరిగి అయితే వేస్తున్నాను. నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకు కూడా పెట్టుకుంటున్నాను. రైస్లోకి ఏమేమి కావాలో అన్నీ పెట్టుకునేస్తే పని అయితే అయిపోతుంది. ఇంక ఇవాళ కూడా డింపులు ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే బ్రెడ్ ఇచ్చేయమన్నాడు. ఇంకా బ్రెడ్ అయ్యే వరకు బ్రెడ్ నొదలడు డింపులు అయితే. పండ్లు తీసుకొని పో అంటే వద్దంటున్నాడు. ఉండాయి పండ్లు అయితే. నాన్న అయితే షిర్డీ నుంచి వచ్చాక ప్రసాదంతో కూడా పండ్లు కూడా తీసుకొని వచ్చాడు మాకు ఇవ్వడానికైతే. ఇంకా పండ్లు ఉండాయి తీసుకొని వెళ్ళు అంటే వద్దంటున్నాడు. ఇంక ఈరోజు ఈవినింగ్ స్నాక్స్లోకి వచ్చాక నేనైతే అదే ఇచ్చేద్దాం అనుకుంటున్నా. పండ్లు అయితే మాగిపోతున్నాయి, అరటి పండ్లు అయితే. ఇంక ఇక్కడ కరివేపాకు కొంచెం తీసి పెట్టుకున్నాను. అలానే తెల్లుల్లిపాయలు అయితే ఒక 6-7 ఇలా సన్నగా అయితే తరిగి పెట్టుకున్నాను. రైస్లోకి బాగుంటాయి. ఇంక ఇలా బెండకాయ, ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర అన్నీ అయితే రెడీ చేసుకునేసాను. ఇంకా రైస్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను చేయడం అయితే. ఇంక ఇక్కడ ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని పెనం అయితే పెట్టేశాను. ఆయిల్ అయితే 2 స్పూన్లు అయితే వేసాను. ఆయిల్ వేడెక్కాక ఇంకా ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చనిపప్పు అయితే వేసాను. మా పిల్లల పప్పులు బాగుండాలి, అందుకే కొంచెం ఎక్కువే వేస్తాను నేనైతే దేంట్లోకైనా. ఇంకా వేగాక ఆనియన్స్, పచ్చిమిర్చి, తెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఇవైతే దంచైనా వేసుకోవచ్చు, నేను సన్నగా తరిగి వేసేసాను. ఇంక ఇదంతా బాగా ఫ్రై అయితే చేసేసి ఆనియన్స్ బాగా వేగాక ఇంకా బెండకాయ కూడా వేసేస్తున్నాను. మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, బెండకాయతో కూడా మళ్ళీ వేగుతుంది కదా. ఇంకా లైట్గా వేగాక ఇంకా బెండకాయలు వేసేసి బెండకాయలకి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. వేసి ఇంకా మొత్తం ఒకసారి అయితే కలిపేసి నెక్స్ట్ మూత పెట్టేశాను, సిమ్లో పెట్టేసి. ఇది కొంచెం టైం అయితే పడుతుంది. ఈ లోపల నేనైతే చపాతీ అడిగాడు కదా డింపులు, ఇంకా చపాతీకి అయితే గోధుమ పిండి అయితే కలిపి పెడుతున్నాను.
నాకు నిన్నటి నుంచి అయితే తలనొప్పి, కొంచెము మెడ నొప్పిగా అయితే ఉంది. కొంచెం ఎక్కువ స్ట్రెయిన్ అయిపోయానంటే నాకు ఈ తలనొప్పి, మెడ నొప్పి అయితే వచ్చేస్తుంది. మెడ అయితే నిలబడదు, ఇంకా హెడేక్ ఇంకా భరించలేనంత వచ్చేస్తూ ఉంది. కొంచెం మైగ్రేన్ ఉందంట, అందుకే నేను ఎక్కువ బయట కూడా పోను. ఎండ చూశానంటే ఇంకా తలనొప్పి, ఇంకా తట్టుకోలేను నేనైతే. అందుకే ఎక్కువగా ఇంట్లోనే ఉంటాను. ఇంకా తప్పదు అనుకుంటే వెళ్తాను నేనైతే. ఇంక ఇక్కడైతే గోధుమ పిండి అయితే కలిపేశాను. మా లస్తా వచ్చి మమ్మీకి బాగాలేదు అంటే ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని మా డింపుల్ని అయితే వచ్చి అరిసింది. బాగలేదు అన్నప్పుడు వదిలేవచ్చు కదా, మళ్ళీ ఇదేంటికి అడిగావు అని తిట్టింది లస్త అయితే. నన్ను కొంచెం బాగా సపోర్ట్ చేస్తుంది లస్త అయితే. లేదక్క నేను జస్ట్ అడిగాను, మళ్ళీ గమ్మునే అయిపోయాను, నానే చెయ్యొచ్చు కదా అనేసి అని చెప్పాడు. నేను మళ్ళీ ఏం వద్దని చెప్పాను, మమ్మీ నేను చేస్తా అంది అని ఇంకా డింపుల్ అంటున్నాడు. ఇంకా సర్లే అరుచుకోవద్దండి, నేనే చేస్తానని చెప్పానులే అనేసి అని ఇంకా వాళ్ళిద్దరిని కూల్ చేసేసాను నేనైతే. ఇంక ఇక్కడ బెండకాయలు అయితే వేగిపోయింది. అర స్పూన్ పసుపు పొడి, తగినంత కారము, జీలకర్ర ధనియాల పొడి అయితే ఒక స్పూన్ వేసాను. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొంచెం తక్కువగానే వేసాను కారం అయితే. ఇంకా అదంతా బాగా ఫ్రై అయ్యాక నెక్స్ట్ ఇంకా రైస్ అయితే వేసేస్తున్నాను. నేను అర కేజీ బెండకాయలు అయితే వేసాను ఈ బెండకాయ రైస్కి అయితే. ఇంకా పిల్లల లంచ్ బాక్స్కి అలానే ఇంకా మాకు మధ్యాహ్నంకి కొంచెం వండేట్టు చేసేసాను. ఇంకా మా వారు కూడా ఈరోజు ఇంట్లోనే ఉండారు, ఈరోజు లీవ్ పెట్టేశారు, ఏమో పోబుద్ది కాలేదంట. ఇంక ఇక్కడ రైస్కి సరిపడా సాల్ట్ అయితే వేసి ఇంకా మొత్తం అయితే ఒకసారి కలిపేశాను. కలిపేసి లైట్గా ఫ్రై అయితే చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కలిపేసి కొంచెం వేయించాను రైస్ని అయితే బెండకాయతో కూడా. ఇంకా కొత్తిమీర కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై అయితే చేసేసి స్టవ్ అయితే ఆపేసాను. బెండకాయ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే ఇంకా ఆలు కర్రీ అయితే చేస్తున్నాను. బఠానాలు ఆలు కర్రీకి అయితే ఇంకా రెడీ చేస్తున్నాను. రైస్ పని అయితే అయిపోయింది. ఇవి 2 ప్యాకెట్లు అయితే తెచ్చారు మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు పచ్చి బఠానీలు అయితే. ఇంకా ఒక ప్యాకెట్ వేసి చేస్తున్నాను. ఇంకా టిఫిన్కే కదా ఎందుకులే ఎక్కువగా చేసేది అన్నట్టు ఇంకా ఆలు కూడా మిక్స్ చేస్తున్నాను. 3 ఆలు అయితే తీసుకున్నాను. ఇంకా బఠానాలు అయితే 2-3 సార్లు అయితే బాగా వాష్ చేసేసాను. వాష్ చేసి సరిపడా నీళ్ళు అయితే పోసి ఆలులు కూడా కట్ చేసి వేస్తున్నాను. బాగా కడిగేసాను ఆలు కూడా.
ఇలా కట్ చేసి మూత పెట్టి ఒక 3 విజిల్లు అయితే రానిచ్చుకున్నాను. ఇంకా విజిల్ అయితే వచ్చేసింది. ఈ లోపల నేనైతే మసాలా అయితే రెడీ చేస్తున్నాను. గ్రేవీ టైప్ అయితే చేస్తున్నాను. ఇంకా తెలిసిందే కదా నేను గ్రేవీ ఎలా చేస్తానో, ఎక్కువసార్లు చూపించుంటాను. ఇలాగైతే టమోటాలు 2, 2 ఆనియన్స్, కొంచెం అల్లము, వెల్లుల్లిపాయలు అయితే వేసాను. ఇదండి అల్లము, తెల్లుల్లిపాయలు ఒక 6-7 వేసాను. వేసి ఇది మెత్తగా గ్రైండ్ అయితే చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా విజిల్ వచ్చేసింది. ఇక్కడ రైస్ కూడా పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే వేసి పెట్టేస్తున్నాను, కొంచెం చల్లారుతుంది అనేసని. ఇద్దరికైతే లంచ్ బాక్స్కి అయితే వేసి పెట్టేశాను. ఇంకా మిగిలిందైతే మేము మధ్యాహ్నంకి అయితే తినేసాము. వైట్ రైస్ కూడా కొంచెం ఉనింది. ఈ బెండకాయ రైసు నేను మా వారి చెరు కొంచెము, అలానే వైట్ రైస్ ఉనింది, అది పెరుగన్నం కలిపేశాను. ఇంక ఈ రెండింటితో మేము లంచ్ కూడా తినేసాము. ఇంక ఇక్కడ టైం అయితే ఉనింది, ఆవిరి రాలేదు కుక్కర్ అయితే. ఈ లోపల నేనైతే చపాతీలు అయితే చేసి పెట్టేస్తున్నాను. డింపులకి టైం అయితే అయిపోతూ ఉంది, 8 అయిపోయింది. టైం వేస్ట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా ఈ లోపల నేను చపాతీలు అయితే రుద్ది పెట్టేశాను. మా నలుగురికి 2 చొప్పున అయితే చేసి పెట్టేశాను చపాతీలు అయితే. ఇంక ఇవి రుద్ది పెట్టేసుకొని నెక్స్ట్ నేనైతే కర్రీ అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే తిరగబాతు చేసేసి ఇది ఉడికే లోపల చపాతీలు కాల్చేద్దాము అనేసి అని ఇంకా స్టవ్ పైన అయితే కర్రీ కోసం పెనం అయితే పెట్టేసి ఇంకా నూనె అయితే ఒక 2 స్పూన్లు వేసాను. ఆవాలు పచ్చిమిర్చి వేసి అవి వేగాక ఇంకా మసాలా కూడా వేసేసాను. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చూపించేస్తాను, కొంచెం త్వర త్వరగానే చేసేసానులేండి. ఇంకా ఇది ఉడికింది, ఆవిరి వచ్చింది కదా, ఇంకా బటర్ నాన్లో నుంచి ఆలు సపరేట్గా అయితే తీసేసాను, పొట్టు తీయాలనేసి అని. బటర్ నాన్లు కూడా 3 విజిల్ పెట్టే కొందికి బాగా ఉడికిపోయింది. ఇంక ఈ మసాలా అయితే బాగా ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా అది బాగా వేగాక ఇంకా పసుపు, ధనియాల పొడి, కారము, గరం మసాలా వేసేసాను మన స్పైసీ సరిపడా అయితే. ఇంకా ఉప్పు అయితే 1 స్పూన్ వేసాను, రాళ్ళు ఉప్పు వేసేసాను. ఇంకా మొత్తం అయితే కలిపేస్తున్నాను. మసాలాలో అయితే బాగా వేయించాక ఇంకా ముందుగా ఉడకబెట్టుకున్న ఆలు, పచ్చి బఠానీలు వాటర్తో కూడా అయితే వేసేసాను. వేసేసి మొత్తం అయితే కలిపేసి ఉప్పు ఉందా లేదా చూసుకున్నాను, ఉప్పు అయితే సరిపోయింది.
ఇంకా అది ఉడుకుతూ ఉంది. ఈ లోపల నేనైతే చపాతీలు అయితే డింపుల్కి కాల్చిచ్చేస్తున్నాను. ఇంక ఇది ఉడికేటప్పుడు కరివేపాకు, కొత్తిమీర అయితే వేసేసాను. ఇంక ఇక్కడ చపాతీలు అయితే ఫస్ట్ రెండు అయితే కాల్చి డింపుల్కి అయితే వేయించేసాను. లస్తా కూడా కోచింగ్ నుంచి అయితే వచ్చేసింది. ఇక్కడ రెండు అయితే చేసి ఫస్ట్ డింపుల్కి అయితే వేయించేసాను. తనకి ఇంకా బ్రెడ్ కూడా ఫ్రై చేసి ఇవ్వాలి. ఇంకా అదే ప్యాన్లో డింపుల్కి అయితే చపాతీ వేయించేసి నేనైతే బ్రెడ్ అయితే కాల్చి ఇచ్చేసాను డింపుల్కి అయితే. ఇంకా తనకైతే ఇచ్చేసాను, తనైతే తింటున్నాడు. ఇంకా ఆలూ కర్రీ కూడా బాగా ఉడికిపోయింది. ఇంకా నేను కూడా స్టవ్ ఆపేసాను. ఇంక ఇక్కడ బ్రెడ్ అయితే కాలుస్తున్నాను, బ్రౌన్ బ్రెడ్ ఉంది. నెయ్యితో ఇంకా రెండు పక్కల నెయ్యి పోసి కాల్చేసి డింపులకైతే బాక్స్లోకి పెట్టించేసాను. మాకు మా వారికి లస్తాకి అయితే ఇంకా నేను చపాతీలు అయితే కాల్చలేదు. ఫస్ట్ డింపుల్కి వేసి పంపించేశాక మళ్ళీ కావాలంటే వాళ్ళకి చేసిద్దాము అనేసి అని ఫస్ట్ డింపుల్కి అయితే రెడీ చేసేస్తున్నాను లంచ్ బాక్స్ అయితే తను తినే లోపల. ఇంకా బ్రెడ్ అయితే బాక్స్లోకి వేసేసాను. ఇంకా మధ్యాహ్నం స్నాక్స్లోకి అయితే యాపిల్ కట్ చేసి ఇస్తున్నాను. వద్దని చెప్పేశాడు, నాకు ఈవినింగ్ స్నాక్సే చాలన్నాడు. ఇంకా పండ్లు వేస్ట్ అయిపోతున్నాయి నాన్న, తినకపోతే ఎట్లా ఏమో, మీరేమో తెల్లారితో వెళ్తే సాయంత్రం వస్తారు, ఇంకా పండ్లు ఎవరు తినేది అనేసి అని ఇంకా అరిచి ఇంకా ఒక యాపిల్ని చెరిసోగం అయితే వేయించేసాను డింపుల్కి లస్తాకి అయితే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా లంచ్ బాక్సులు బ్యాగ్లో అయితే పెట్టిచ్చేస్తున్నాను. ఇంకా తనకైతే బ్యాగ్లో పెట్టి తనకిచ్చి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా మిగిలిన చపాతీలు అయితే కాల్చేస్తున్నాను. ఇంకా లస్తాకి మా వారికి నాకు అయితే ఇంకా చపాతీలు ఇలా కాల్చేసి ఫస్ట్ అయితే మా లసీకి మా వారికి అయితే వేయించేసాను. చాలా బాగుండిందండి ఆలు కర్రీతో చపాతీలు అయితే. పచ్చి బఠానీలు కూడా వేసాను కదా, కర్రీ అయితే చాలా బాగుండింది.
ఇంక వాళ్ళకైతే ఇచ్చేసాను. ఇక టిఫిన్ లంచ్ అయితే అవి అయిపోయింది కదా, ఇంకా 3 అలా అవుతూ ఉంది టైం అయితే. ఇంకా ఈవినింగు పిల్లలకి వస్తే ఏమి ఇచ్చేది అని ఆలోచిస్తూ ఉన్నాను, ఏమన్నా చేయాలా అనేసి అని. ఇంకా పండ్లు ఉన్నాయి, మా వారైతే ఫ్రూట్ సలాడ్ లాగా చేసేవచ్చు కదా, వేస్ట్ చేయడం ఎందుకు, అరటి పండ్లు యాపిల్ దానిమ్మ అయితే ఉనింది, ఇంక ఈ మూడు వేసి ఫ్రూట్ సలాడ్ లాగా చేసేయి అని చెప్పారు. ఇంకా అది కూడా కరెక్టే కదా, బాగుంటుంది. అంతలో చాలా రోజులు అయిపోయింది ఇలా చేసి కూడా, ఇంక అందుకనేసనే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే దానిమ్మ గింజలు అయితే ఒలిచేసి వేసేసాను. ఈ దానిమ్మకాయలు యాపిల్ అయితే షిర్డీ నుంచి వచ్చినటివి, నాన్న తీసుకొని వచ్చినటివి. ఇంకా యాపిల్ కూడా ఒకటైతే కట్ చేసి సన్నగా అయితే వేసేసాను. నెక్స్ట్ అరటి పండ్లు కూడా 4 ఉన్నాయి, బాగా మాగిపోయినటివి. ఇంకా అవి తినడానికి ఇష్టపడటం లేదు, అందుకే ఇలా ఫ్రూట్ సలాడ్లో వేసేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది అనేసి అని వీటిని కూడా సన్నగా తరిగేసి అయితే వేసేసాను. నెక్స్ట్ ఇంకా జీడిపప్పులు కూడా ఒక 7-8 అయితే సన్నగా తరిగి అయితే వేసాను. బాగుంటుందండి ఈ ఫ్రూట్ సలాడ్లో జీడిపప్పులు వేస్తే. నాకైతే బాగా ఇష్టము ఈ ఫ్రూట్ సలాడ్లో అయితే ఈ జీడిపప్పులు వేసుకొని తినడం అయితే. ఇంకా వీటిని కూడా కొంచెం సన్నగా అయితే తరిగేసాను. ఇది కూడా ఇందులోకైతే వేసేస్తున్నాను జీడిపప్పులు కూడా. నెక్స్ట్ ఇందులో తగినంత చక్కెర అయితే వేస్తున్నాను. ఒక 5 స్పూన్లు షుగర్ వేసాను అనుకోండి, అందులోనే ఒక 3 స్పూన్ల తేనె కూడా వేసాను. ఈ తేనె దీంట్లో టేస్ట్ని ఇచ్చేది నెయ్యి అండి. నెయ్యి కూడా ఒక 2 స్పూన్లు అయితే వేసాను. ఇవన్నీ వేసాక నెక్స్ట్ నేనైతే గడ్డ పెరుగు ఒక కప్పు దాకా అయితే వేసాను. అలానే ఒక అర గ్లాస్ పాలు అయితే పోసాను, కాచి చల్లారి పెట్టినటివి. అబ్బా ఎంత బాగుందో అండి ఇదైతే. అసలు ఇప్పుడు నేను వాయిస్ ఇస్తూ ఉంటేనే నాకైతే మళ్ళీ తినాలనిపించింది చేసుకొని అయితే. ఇలా చేసి పెడితే ఎంత ఇష్టంగా తిన్నారో, మా వారికైతే భలే నచ్చేసిందంట ఇదైతే.
నాకు బాగా నచ్చింది. అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉన్నింది. అన్నీ ఫ్రెష్గా వేసాను కదా, పెరుగు, పాలు, తేనె, నెయ్యి అన్నీ ఇలా వేసాను కదా. వేసి మిక్స్ చేసే కొందికి దీని టేస్టే మారిపోయింది. ఇంక ఇలా కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. పిల్లలు వచ్చాక మళ్ళీ ఫ్రిడ్జ్లో నుంచి తీసి నలుగురం అయితే వేసుకొని తినేసాము. ఇంకా 4:30కి అలా అయితే వాన అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇక్కడ చూడండి, నా తులసమ్మ కూడా ఫుల్గా వానకి తడిచిపోయింది. ఇంకా రోజు వాన అయితే ఈవినింగ్ అయితే ఇలా వాన అయితే పడిపోతూ ఉంది తిరుపతిలో అయితే. ఇంకా ఇలా అయితే నా వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నానండి. ఇంతవరకు మీరు చూసుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దండి. ఓకే అండి, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్ బాయ్ అండి.